ప్రెస్ వింగ్స్ క్లబ్ రజతోత్సవం మరియు స్థాపన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంది. హైదరాబాద్, జనవరి 30. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ప్రముఖ సంస్థగా పేరు తెచ్చుకున్న press wings club journalist federation of India (JFI), న్యూఢిల్లీకి అనుబంధంగా ఉన్న సంస్థ ఈరోజు మీడియా ప్లస్ ఆడిటోరియం అబిడ్స్లో రజతోత్సవం మరియు స్థాపన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించింది. ఈ క్లబ్ జర్నలిజం రంగంలో గొప్ప కృషి చేసి ప్రజల గొంతును బలంగా వినిపించడంలో కీలక పాత్ర పోషించింది. ఈ కార్యక్రమానికి డాక్టర్ సజీదా ఖాన్, భారత తొలి ఆడియో ఇంజనీర్, రాష్ట్రపతి పురస్కార గ్రహీత జనాబ్ సయ్యద్ ఫాజిల్ హుస్సేన్ పర్వేజ్, గవాహ్ Urdu weekly managing partner Daniel, Telangana state chief bureau Sivanagaraju, TV9 associate editor doctor V Suresh Kumar, V10 news chairman M Harish, managing director V10 news Androis, senior journalist Venkata Sivakrishna, KPHB యువ కాంగ్రెస్ నేత Katkam Bhaskar, V Subbareddy, Pragathi private limited MD Mohammed Ilyas Khan, Pigeon Ideal private limited MD వంటి ప్రముఖులు హాజరయ్యారు. ప్రెస్ వింగ్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ అమీన్ ఆలం ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో 40 సంవత్సరాల విశిష్ట సేవ చేసిన ఆయన ఈ సందర్భంలో భావోద్వేగ ప్రసంగం చేశారు. ఈ ప్రయాణం ఎన్నో సవాళ్లు, విజయాలతో నిండిపోయింది. జర్నలిస్టిక్ సమర్థత మరియు నిష్పాక్షికతపై మా ప్రతిజ్ఞను గర్వంగా అభినందిస్తున్నాం అని ఆయన పేర్కొన్నారు. Press wings club joint editor Mohammed Abid Ali మాట్లాడుతూ, మీడియా రంగంలో ప్రెస్ వింగ్స్ క్లబ్ విశ్వసనీయ పేరుగా మారింది. ఈ ఆనందోత్సవ సమయంలో కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహించడం, ప్రభావవంతమైన వార్తలు అందించడం మరియు సార్వజనీన మీడియా ఉపక్రమాలకు మద్దతు ఇవ్వడంపై మేము మా కట్టుబాటును పునరుద్ధరిస్తున్నాం. ఇంకా ఎన్నో విజయాల కోసం ఈ ప్రయాణం కొనసాగుతుంది అని చెప్పారు. క్లబ్ కార్యదర్శి అఫ్తాబ్ హుస్సేన్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమం గత విజయాలకు మాత్రమే కాకుండా భవిష్యత్ సవాళ్లను ఎదుర్కొనే కొత్త కట్టుబాటుకు సంకేతమని అన్నారు. మీడియా రంగంలో ఉన్నతమైన సేవలను అందించిన జర్నలిస్టుల విజయాలను వేడుకగా జరుపుకున్న ఈ కార్యక్రమం స్నేహపూరిత వాతావరణంతో నిండి ఉండి, అతిథులు జర్నలిజం అభివృద్ధి గురించి తమ అనుభవాలను పంచుకున్నారు. ఈ రజతోత్సవం ప్రెస్ వింగ్స్ క్లబ్ బృందం యొక్క ప్రతిబద్ధతకు మరియు కష్టానికి నిదర్శనంగా నిలిచింది. జర్నలిస్టిక్ ప్రావీణ్యతతో భవిష్యత్ విజయాలను సాధించడానికి క్లబ్ తన ప్రయాణాన్ని కొనసాగించనుంది. Varun Yelamanchili, best social services, Kanagiri Jhansi గారు సోషల్ సర్వీసెస్, యాంకర్ స్నేహిత తదితరులు ఈ ప్రోగ్రాంకు పాల్గొన్నారు. ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు ఎలక్ట్రికల్ మీడియా వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు.
Good afternoon. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు సభాధ్యక్షులు అమీర్ గారికి, ప్రెస్ వింగ్స్ క్లబ్స్ అసోసియేషన్ మెంబర్స్కి అందరికీ ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఏదో ఒక రంగంలో ప్రత్యేకతను చాటుకోబట్టే ఈరోజు మనం ఇక్కడ కలుసుకోవటం జరిగింది. నిజంగా అందరికీ Best wishes. నా పేరు Venkata Sivakrishna. I'm a chartered accountant, MBA graduate. 2015 నుంచి నేను సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో ఉన్నాను. 2019లో కరోనా వచ్చినప్పుడు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. నాకంటే డాక్టర్స్ తెలుసు, అందరికీ డాక్టర్స్ తెలియకపోవచ్చు, పరిచయాలు ఉండకపోవచ్చు. పేద ప్రజలకి అలాగే మధ్యతరగతి ప్రజలకి డాక్టర్స్కి వారికి మధ్య కోఆర్డినేటర్గా ఉండాలనే ఉద్దేశంతో నా భార్య పేరుతో జ్యోతి ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఉధృతంగా పేదవారికి వ్యాక్సినేషన్ అందించడం, అలాగే హాస్పిటలైజ్డ్ అయినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయడం, అలాగే పేదలకు అన్నదానాలు, దుప్పట్ల పంపిణీ కార్యక్రమాలు చేయడం జరిగింది. జ్యోతి ఫౌండేషన్ ద్వారా మేము చేయగలిగినంత సహాయ సహకారాలు చేశాము. కరోనా తగ్గిందనుకున్న టైంలో బ్లాక్ ఫంగస్ అనే వైరస్ విస్తృతించింది. అప్పుడు హెట్రో డ్రగ్స్ వారితో అలాగే అప్పుడున్న బీఆర్ఎస్ గవర్నమెంట్తో కలిసి పనిచేస్తూ రెమ్డెసివిర్ ఇంజెక్షన్ ఎవరికి ఏ అవసరం ఉందో వారికి అందించే విధంగా ప్రణాళికలు రచించి అందించడం జరిగింది. అయితే ఇది నా గొప్పతనంగా భావించటం లేదు, నా బాధ్యతగా సమాజంలో మనం వచ్చినప్పుడు సమాజం నుంచి మనం కొంత రిటర్న్ తీసుకున్నప్పుడు కొంత రిటర్న్స్ సమాజానికి మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అది మన మినిమం సోషల్ రెస్పాన్సిబిలిటీ. అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు అరెస్ట్ని అది అక్రమ అరెస్ట్ అని ఖండించాల్సని ఉధృతంగా నేను ఉద్యమాలు చేయడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అటు వెళ్ళిన తర్వాత ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం నా బాధ్యత ఉందని తెలుసుకొని 2023లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. అది ఒక మలుపు నా జీవితంలో. ఎందుకంటే ప్రజాస్వామ్య పరిరక్షణ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రజాస్వామ్య పరిరక్షణలో జర్నలిజం అనేది నాలుగో స్తంభం. ఆ నాలుగో స్తంభాన్ని కాపాడటానికి ప్రెస్ వింగ్స్ క్లబ్స్ వారి ప్రయత్నంగా ఆ జర్నలిజాన్ని నిలబెట్టడానికి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి, ఆ నాలుగో స్తంభాన్ని నిలబెట్టడానికి మీరు చేస్తున్న ప్రయత్నం 25 సంవత్సరాలుగా నిజంగా అభినందనీయం. అలాగే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం నేను బాధ్యతాయుతంగా ఉంటూ పేదలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్నాను. ప్రజా సంక్షేమ పథకాలని పేదలకు అందించే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడిగా ప్రజలకు సేవ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా కింద కూర్చున్న వాళ్ళు చిన్నవాళ్ళు కాదు, పైన కూర్చున్న వాళ్ళు పెద్దవాళ్ళు కాదు, ప్రతి ఒక్కళ్ళు సోషల్ సర్వీస్లోనే ఉన్నారు. అందరూ ఆ విధంగా కలుసుకోవడం జరిగింది. నిజంగా అభినందనీయం. ఇంత పెద్ద అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.